అండ్ మా బ్రదర్ని ఏం చేశాను, ఫ్రమ్ ఎంపీ నుంచి నేను రీకాల్ చేశాను. కాంపిటీషన్ ఒకటి సార్. అలాగే ఇప్పుడు కూడా ఇది వారసత్వ రాజకీయాలు అంటే మనం వారసత్వం అప్పుడు మేము అప్పుడు మనం ఈ ఈ ప్రశ్నకి మనం ఏం చెప్పాలంటే అప్పుడు ప- అప్పుడు ఆ, పోరాటాలు కూడా చేయకూడదు. ఇప్పుడు ఆయన డైరెక్ట్గా నేను ఒక్కడే పని చేసి ఆయన పని చేయకుండా నేను ఇస్తున్నానంటే I can understand. ఆయన నాతో పాటు సమానంగా పనిచేశారు. ఆయన తిట్లు తిన్నారు, ఆయన ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు ఇది కూడా ఏంటంటే మేము పె- పెట్టుకుంది కూడా ఆయన్ని ఎమ్మెల్సీగా ప్రతిపాదించాలని. ఇప్పుడు హరిప్రసాద్ గారు ఉన్నారు. ఆయన ఏ కాస్ట్ నాకు తెలియదు అసలు బేసిక్గా. If he happens to be B C Muslim, నాతో పాటు నేను ఏం చూస్తాను, ఫస్ట్ క్రైటీరియా మనకి పని చేశారా లేదా మనతోటి. అంటే వీళ్ళు అందరి ఆ, అభివృద్ధిని కోరుకుంటారు, మనకి పని చేశారు, ఫస్ట్ ప్రయారిటీ ఎవరికైనా అది. అలా if it happens to be family అది ఉంది. సో నేను అలా చూడలేదు. మన అలాంటప్పుడు మనం కూర్చోబెట్టి మనోహర్ గారు is nothing to do with my caste. నేను ఏం ప్రాతిపదిక తీసుకున్నా, నాతో పాటు పని చేశారు, నాతో పాటు నిలబడ్డారు సమస్యలకి. సో నా దగ్గర ఉన్నది ఎందుకంటే మేజర్లీ చూస్తే మే- మీరు అనుకోవచ్చు మరి అంటే మేజర్ మనం చూస్తే major B C leaders, prominent B C leaders either with the ruling party or with opposition. The ruling party is Y C P, the ruling party is the opposition is T D P. ఇంకెవరన్నా ఉంటే I'm a nascent party, నేను ఇప్పుడు ఇప్పుడు పుడుతున్న పార్టీ, పుట్టిన పార్టీ. సో నా దగ్గరికి వచ్చే వాళ్ళందరూ నేసెంట్ లీడర్స్ ఉన్నారు. Still I had given, for example Vijay Kumar గారు ఉన్నారు, is central university, Rohit Vemula కేసులో ఉన్నారు, he can join the party. What made me to do general secretary? That is నా నా కెపాసిటీలో ఉంది. I want to establish. ఇప్పుడు ఈరోజు కూర్చోబెట్టి ఆయన కార్పొరేషన్, ఎస్సీ కార్పొరేషన్ హెడ్ చేశాను, మరి అది కూడా చూడాలి. అలాగే ఇప్పుడు నా దగ్గర ఎంతమంది లీడర్స్ ఉన్నారో వాళ్ళ కేపబిలిటీస్ ఇవి ఉన్నాయి, ఈ కేపబిలిటీస్ ఉన్నాయి, లేదా మనకి ఇంత పని చేశారు, వాళ్ళందరినీ కూర్చోబెట్టి నాకు వచ్చిన సీట్లు పర్సంటేజ్ ఆధారంగా నాకు ఎన్ని పదవులు ఇవ్వబడ్డాయి పార్టీకి అలయన్స్ ధర్మం ప్రకారం, that that's what we'll address. So Nagababu గారిది ఏంటంటే మీరు చూస్తే నేను ఫస్ట్ ప్రయారిటీ ఎవరికి ఇవ్వాలి అలాంటప్పుడు అయితే ఫ్యామిలీ అనుకుంటే నేను ఈయన కాదని చెప్పి ఆయనకి ఇవ్వాలి, లేదంటే ఇంకో పదవికి ఇంకోటి ఇవ్వాలి. అలాగే నేను నేను అందరూ డిఫరెంట్గా ఇచ్చి he is yet to be served, yet to be given. ఇంకా చెప్పాలంటే ఆ ప్రాబ్లం ఏమవుతుందంటే ఇదే మరి జగన్ గారి విషయం ఎవరు అడగరు, మిగతా నాయకులు ఎవరు అడగరు. Why it is question to only Pawan Kalyan?